సంగం బస్టాండ్ సెంటర్లో కార్ స్టాండ్ యూనియన్ నాయకులు చలివేంద్రాన్ని ప్రారంభించారు. ప్రజలకు మజ్జిగను పంపిణీ చేశారు. వేసవి దృష్ట్యా బస్టాండ్ సెంటర్లో ప్రయాణికులు తాగడానికి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు ఈ నిర్ణయం తీసుకున్నామని వారు తెలిపారు. భవిష్యత్తులో తమ యూనియన్ ద్వారా మరెన్నో సేవా కార్యక్రమాలు చేపడతామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డ్రైవర్లు పాల్గొన్నారు.
లాలాగూడాల పంజాపేట హైదరాబాదు. కారు పోయి పిచ్చికారా ఏం పాటదే? ఇందుకే ఎంత కర్ర తీసుకున్నాడు.
కారు స్టాండులో టెంపో వాళ్ళు ఈ చలివేంద్రం మేము నిర్మించాము.
ఇలా సర్వే చేస్తాను మనల్ని ఎస్ఐ.
ప్రతి సంవత్సరం చేస్తున్నాం. అందరికీ ఈ సే ఈ ఎండాకాలం మొత్తం కూడా మజ్జిగ పంచుతాం, ఫుడ్ కూడా పెడతాం. మా వంతు మా సాయం చేస్తాం. మా వల్ల ఎవరికి ఇబ్బంది లేకుండా ఇది మజ్జిగ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, వాటర్ క్యాన్లు కానివ్వండి, మేము మా వంతు మా కారులో మేము చేసుకుంటున్నాము. ఇక్కడ ఉండే వాళ్ళకి బస్ షెల్టర్ లేదు, ఇక్కడికి వచ్చి ఉంటారని చెప్పి ఇది చేసాం మేము. చల్లంగా ఉంటుందని చెప్పి ఇక్కడ కూర్చుంటారు, నీళ్లు తాగుతారు. నీళ్లు తాగి లక్షణంగా మాకు ఆశనే పని పర్వాలేదు. దీని వరకు మేము కారులో నిర్ణయించుకున్నాం.